ఈరోజు వీడియోలో హెల్దీ పాపడా రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇక్కడ చూడండి ఎంత కలర్ఫుల్గా కనబడుతుందో పాపడా, చాలా బాగుంటుంది. అతి తక్కువ ఐటమ్స్తోని ఈజీగా తయారు చేసుకోవచ్చు. అన్నీ మన ఇంట్లో ఉన్న సామాన్తోనే చక్కగా తయారు చేసుకోవచ్చు. ఎక్కువ ఖర్చు ఇంకా కాదన్నమాట. ఒక ముప్పై నలభై రూపాయల సామాన్ అయితే సరిపోతుంది. ఎక్కువ సామాన్ ఇంకా పట్టదు. చాలా క్రిస్పీగా వస్తాయి, సూపర్ టేస్టీగా కూడా ఉంటాయి. చూడండి ఎంత బాగా క్రిస్పీగా వచ్చినాయో, చాలా బాగుంటాయి. ముందుగా వీడియోలోకి వెళ్లే ముందు వీడియో మీకు నచ్చినట్టయితే వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు AK Saritha cooks. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే గంట సింబల్ని ప్రెస్ చేయండి. ఇప్పుడు వీటిని తయారు చేసుకునే విధానం చూద్దాము. ఒక కప్పు తీసుకొని కప్పు నిండుగా సాబ్దానా తీసుకోండి. ఇలాగ నిండుగా సాబ్దానా కొలిసి తీసుకోండి. తర్వాత వీటిని ఒక మిక్సీ గిన్నెలోకి వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ గిన్నె తీసుకొని వీటిని మొత్తం ఇంకా మిక్సీ గిన్నెలో వేసుకుందాము. తర్వాత వీటిని కొంచెం బరకగా మిక్సీ పట్టి తీసుకుందాము. మరీ మెత్తగా అవసరం లేదండి. ఇలాగ కొంచెం అంతా బరకగా మిక్సీ పడితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాము. దీన్ని పక్కన పెట్టిన తర్వాత ఇప్పుడు ఒక ఆలుగడ్డ తీసుకుందాము. పెద్ద సైజు ఉంటే ఒకటి తీసుకోండి, లేదంటే రెండు తీసుకోండి, సరిపోతుంది. ఒక కప్పుకు ఒక ఆలుగడ్డ సరిపోతుంది. కొంచెం పెద్ద సైజు అన్నమాట ఇది. చిన్న సైజు ఉంటే రెండు తీసుకోండి. తర్వాత ఆలుగడ్డ పైన ఉన్న తొక్క మొత్తం అంతా తీసేసుకోవాలి. తొక్క తీసేసిన తర్వాత ఇప్పుడు ఒక ప్లేటు తీసుకుందాము. ప్లేటును పీలర్ తీసుకొని దీనిపైన చక్కగా ఆలుగడ్డని మొత్తం ఇంకా తురిమి తీసుకోవాలి. ఇలాగా ఆలుగడ్డనైతే కంపల్సరీగా తురుముకోండి. మరీ దొడ్డు రంధ్రాలు ఉన్న పీలర్ కాకుండా చిన్న రంధ్రాలు ఉన్న పీలర్ తీసుకోండి, బాగుంటుంది. ఇలాగ మొత్తం అంతా చక్కగా తురిమి తీసుకోవాలి. ముందుగా తురిమి తీసుకున్నామంటే ఆలుగడ్డ నల్లబడుతుంది. అందుకోసమని మనం తయారు చేసుకునేటప్పుడు మాత్రమే తురుముకోవాలి. ఇప్పుడు కొంచెం పెద్దగా ఉన్న గంజు తీసుకోవాలి. గంజులోకి కొంచెమని నీళ్లు వేసుకోవాలి. ఎన్ని వేసుకోవాలి అంటే మనం సాబ్దానాలు ఏ కప్పుతోనైతే తీసుకున్నామో అదే కప్పు తీసుకొని అదే కప్పుతోని ఒక ఆరు కప్పుల నీళ్ళైతే కొలిసి వేసుకోండి. నీళ్ళైతే ఖచ్చితంగా కొలిసి తీసుకోవాలి. ఆరు కప్పుల నీళ్ళే సరిపోవండి, ఇంకా పడతాయి. ఆ నీటిని మనము తర్వాత వేసుకుందాము. ఇప్పుడైతే ఆరు కప్పుల నీళ్లు వేసుకొని ముందుగా మనము తురిమి పెట్టిన ఆలుగడ్డ తురుముని వేసుకుందాము. నీటిలో ఆలుగడ్డ తురుము వేసి ఒకసారి బాగా కలుపుదాము. ఇలాగ ఒకసారి బాగా కలిపిన తర్వాత ఇప్పుడు పొయ్యి మీద పెట్టి బాగా ఉడికించాలి. చూడండి, ఇలాగ పొయ్యి మీద పెట్టి ఒక రెండు నిమిషాలు కలుపుతూ ఉడికించాలి. ఇప్పుడు ముందుగా మిక్సీ పట్టిన సాబ్దానా రవ్వని ఒక గిన్నెలో వేసి మళ్ళీ సాబ్దానాలు కొలిసిన గిన్నెతోని ఒక మూడు కప్పుల నీళ్లు వేసుకుందాము. మూడు కప్పుల నీళ్లు వేసి చక్కగా కలిపిన తర్వాత ఇప్పుడు ఆలుగడ్డ తురుము ఉడుకుతుంది కదా, దాంట్లోకి మనం కలిపి పెట్టుకున్న సాబ్దానా రవ్వని ఇంకా వేసుకోవాలి. సాబ్దానా రవ్వని వేసి ఇప్పుడు దీన్ని బాగా కలుపుతూ ఉడికించాలి. అడుగు పట్టకుండా చూసుకోండి. ఒకవేళ మీకు నీళ్లు సరిపోలేదు అనిపిస్తే నీళ్ళని వేడి చేసిన తర్వాత మాత్రమే వేసుకోండి. చల్లటి నీళ్ళైతే వేయకండి. మరీ ఎక్కువగా నీళ్ళైతే పట్టవండి. ఒకటి రెండు కప్పులైతే సరిపోతుంది. ఎందుకంటే దగ్గరికి రావడానికి టైం ఎక్కువ తీసుకుంటుంది. అందుకోసమని ఎక్కువగా వేసుకోకండి. ఇలాగ బాగా కలుపుతూ ఉడికిస్తూ ఉంటే ఇక్కడ చూడండి దగ్గరికి వస్తుంది. ఇలాగ దగ్గరికి వచ్చిన తర్వాత ఇప్పుడు కొంచెం అంత సోడా వేసుకోవాలి. మిర్చి బజ్జీలో వేస్తాం కదా అదన్నమాట. తర్వాత ఒక టీ స్పూన్ ఉప్పు వేసి కొంచెం అంత మిరియాల పొడి ఇంకా వేసుకోవాలి. మిరియాల పొడి ఖచ్చితంగా వేయండి, చాలా బాగుంటుంది. మిరియాల పొడి వేసి మరొక్కసారి బాగా కలుపుతూ ఉడికించాలి. చూడండి, ఇంకా దగ్గరికి వచ్చేంత వరకు బాగా కలుపుతూ ఉడికించాలన్నమాట. అడుగు పట్టకుండా చూసుకోండి. అడుగు పడితే టేస్ట్ అంతా బాగా ఉండదు, అందుకోసమని అడుగు పట్టకుండా చూసుకోండి. దగ్గరికి వచ్చేంత వరకు బాగా కలుపుతూ ఉడికించాలి. చూడండి, ఇలాగ దగ్గరికి వచ్చిన తర్వాత దించేసుకోవాలి. దించిన తర్వాత దీంట్లోకి కొంచెం అన్ని ఎండుమిరపకాయలు వేసుకుందాము. అందుకోసమని కొంచెం అంతా కచ్చపచ్చగా దంచి తీసుకుందాము. ఎండుమిరపకాయలతో పాటు గింజలు ఉంటాయి కదా, గింజలు రాకుండా చూసుకోండి. ఇప్పుడు తర్వాత కొంచెం అంతా ఓమా తీసుకుందాము. అలాగే కొంచెం అంతా జీలకర్ర ఇంకా తీసుకుందాము. జీలకర్ర, ఓమా, ఎండుమిర్చి పొయ్యి మీద నుండి దించిన తర్వాత మాత్రమే వేసుకోండి. ఇప్పుడు ఒకసారి బాగా కలిపి చల్లగా అయ్యేంత వరకు పక్కన పెట్టుకుందాము. చూడండి, ఇక్కడ నేను ఇది సాయంత్రం ఐదు గంటలకు తయారు చేసి ఒక రెండు గంటల పాటు చల్లారబెట్టి తీసుకుంటున్నా. మొత్తం అంతా చల్లారేసరికి ఇలాగ దగ్గరికి రావాలి. చూడండి, ఇక్కడ ఎంత బాగా దగ్గరికి వచ్చిందో. ఇలాగ చిక్కగా ఉండాలి, మరీ పలసగా ఉండేలా చూసుకోకండి. ఇలాగ బాగా దగ్గరికి వచ్చి కొంచెం గట్టిగా ఉండాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం అంతా క్యారెట్ వేసుకుందాము. క్యారెట్ వేయడం వల్ల కలర్ఫుల్గా కనబడుతుంది, అందుకోసమని. అలాగే కొంచెం అంతా కొత్తిమీర ఇంకా కట్ చేసి వేసుకుందాము. చిన్నగా కట్ చేసి వేసుకోండి. తర్వాత దీన్ని మొత్తం అంతా బాగా కలిసేంత వరకు కలుపుకోండి. క్యారెట్, కొత్తిమీర మొత్తం అంతా చల్లారిన తర్వాత మాత్రమే వేసుకోవాలి, ఎందుకంటే ఉడికితే కలర్ చేంజ్ అవుతుంది. అందుకోసమని చల్లగా అయిన తర్వాత మాత్రమే వేసుకోవాలి. ఒకసారి మొత్తం అంతా చక్కగా ఇలాగా కలిపిన తర్వాత ఇప్పుడు ఒక కవర్ తీసుకుందాము. కాటన్ క్లాత్ పైన ఇంకా వేసుకోవచ్చు. కాటన్ క్లాత్ పైన వేస్తే ఒకసారి పిండిన తర్వాత తడి క్లాత్లో వేసుకోండి. నేనైతే ఇక్కడ కవర్ పైన వేస్తున్నా. చూడండి, ఇంత గట్టిగా రావాలి. ఒకవేళ లూజ్గా ఉన్నట్టయితే కవర్ పైన వేసిన తర్వాత స్ప్రెడ్ అవుతుంది, అప్పడాలు రౌండ్గా రావు. అందుకోసమని ఇలాగ గట్టిగా ఉండేలా చూసుకోండి. కొంచెం మందంగానే వేసుకోండి, మరీ పలసగానైతే వేయకండి, ఎందుకంటే ఇవి ఆరేసరికి పలసగా అవుతాయి. అందుకోసమని కొంచెం మందంగానే వేసుకోండి. చూడండి, మొత్తం అంతా ఇలాగ చక్కగా వేసుకోవాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా కనబడుతున్నాయో.
నేనైతే
అయితే వీటిని ఇంట్లోనే ఫ్యాన్ గాడుపుకు ఆరబెట్టినా అన్నమాట. మీరు కావాలంటే ఎండలోనైనా వేసుకోవచ్చు. ఎండలో వేస్తే కొంచెం తొందరగా ఎండుతాయి, కాకపోతే దుమ్ము ఖచ్చితంగా పడుతుంది. అందుకోసమని ఇలాగ నేనైతే ఫ్యాన్ గాడుపుకే వేసుకున్నా. మీరు కావాలంటే ఎండలో వేసుకోండి. ఇక్కడ చూడండి, ఇది పొద్దున వీడియో అన్నమాట. పొద్దున సరికి కొంచెం ఆరినాయి. ఇప్పుడు నేను ఎండలో ఒక నాలుగు గంటల పాటు ఆరబెట్టి తీసుకున్నా. చూడండి, కొంచెం తడిగా ఉన్నప్పుడే తీసుకున్నా అన్నమాట కవర్ నుండి. చాలా ఈజీగానే ఊడి వస్తాయి. ఒకవేళ మీరు కనుక క్లాత్ పైన వేసినట్టయితే మొత్తం ఎండిన తర్వాత క్లాత్ని రివర్స్లోకి చేసి కొంచెం అంత నీళ్లు చల్లి ఒక పావు గంట వదిలేయండి. పావు గంట వదిలేస్తే క్లాత్ బాగా నాని పాపడాల్ని వదిలేస్తుంది. అప్పుడు తీస్తే చాలా ఈజీగా వస్తాయి. వాటిని ఇంకా ఒక నాలుగు గంటల పాటు ఎండలో పెట్టి తీసుకోండి. ఒక నాలుగు గంటల పాటు ఎండలో పెట్టడం వల్ల చక్కగా ఎండుతాయి, చాలా రోజులు నిలవ ఉంటాయి. చూడండి, ఇక్కడ నేను తీసుకున్న ఒక కప్పు సాబ్దానా ఒక ఆలుగడ్డకు ఎన్ని అప్పడాలు అయితే వచ్చినాయో. ఇలాగ విరిస్తే పళ్ళుమంటూ విరగాలన్నమాట అప్పడం. ఇలా ఎండితే చాలా రోజులు నిలవ ఉంటుంది. ఇప్పుడు వీటిని కొంచెం అన్ని వేపి తీసుకుందాము. డీప్ ఫ్రైకి సరిపడేంత నూనె వేడి చేసి నూనెలో వేసి అటు ఇటుగా తిప్పి కాల్చుకుంటే సరిపోతుంది, చాలా బాగుంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు AK Saritha cooks. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే గంట సింబల్ని ప్రెస్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని ఒక చిన్న కామెంట్ చేసి నాకు తెలియజేయగలరు. నా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు.